హాయ్ అండి, ఇప్పుడే జిగ్జాగ్ చేసాను, మీకు ఒకటి చెప్దామని చేశాను. ఈ కొంగు చూసారా, ఇది కొంగు మొత్తం. ఈ కొంగు చివర అక్కడ కింద ప్లేన్ వచ్చింది బ్లూ కలర్లో, ఇక్కడ మాత్రం లైన్స్ వచ్చాయి చూసారు కదా. దీన్ని క్రాస్ ముక్క కట్ చేశాను, చూపిస్తాను. ఇప్పుడు చూడండి స్ట్రైట్గా ఉంది ఇలా. ఇది క్రాస్ కట్ చేయడం వల్ల ఒక చిన్న సిచ్యువేషన్ జరిగింది, అది చెప్తా ఒక్క నిమిషం. ఇదిగోండి, ఈ క్రాస్ తీసా, కనబడుతుందా? ఒక జరిగింది చెప్తా మీకు, నేను చెప్తా అన్నా కదా మీకు. ఏం జరిగిందంటే, ఆ శారీ కాదు ఇంకొక చీర జరిగింది అన్నట్టు ఈ విషయం. అలానే క్రాస్ తీసాను, ఇంకొంచెం ఎక్కువ క్రాస్ ఉందని ఇంకొంచెం ఎక్కువ క్రాస్ తీసా. నా కొంగు మొత్తం పోయింది. నువ్వు నా కొంగు నేను చూసాను, స్ట్రైట్గానే ఉంది, మీరే చూడడానికి స్ట్రైటే ఉంటుందమ్మా, కాకపోతే ఇట్లా క్రాస్ ఉంటుంది, అది కట్ చేస్తేనే తెలుస్తుంది అని అన్నా. అస్సలు ఒప్పుకోలేదు, ఒప్పుకోలేదు, అంత రాద్ధాంతం చేసింది చూశారు. అబ్బబ్బబ్బా, అబ్బా ఎందుకు తీసుకున్నారా బాబు ఈమె చీర అనిపించింది. అసలు అర్థం చేసుకోవట్లేదు తను. ఇట్లా క్రాస్ ఉందంటే తీసాను, ఇంకో కొంగులు అట్లా మనం కుర్చీలు పోసుకున్నా సరిగ్గా రాదంత ఎగుడు దిగుడు ఉంటుంది అని చెప్తా ఉంటే కూడా, ఆహా నా చీర చిన్నగా చేసినావు అంటది. లే ఆల్రెడీ ఆమె బ్లౌజు తీపించుకోలేదు అన్నట్టు, మంచిగా చీర కుర్చీలు ఎక్కువ వస్తాయి నాకు, అందుకని నేను ఉంచుకున్నాను కూడా చెప్పాను. నేను బయట మామూలు సాదా బ్లౌజ్ కుట్టించుకుంటా అని చెప్పాను. సరేలే ఇప్పుడు బ్లౌజ్ పీస్ ఉంది కాబట్టి అంత ఫరక్ ఏం పడదు కదా, మంచి స్ట్రైట్ ఉంటే నీట్గా ఉంటాయి కదా కుచ్చులు గిట్ల కొంగులు గిట్ల వస్తాయని అలా కుట్టా. తప్పు అయిపోయింది అసలు. అయితే ఇంత పోతుందని నేనన్నా చెప్పు ఉండాల్సిందేమో. మన బ్లౌజ్ పీస్ ఉంది కాబట్టి శారీకి మంచిగా కుచ్చు అయితే మంచిగానే కుచ్చులు వచ్చినాయి కూడా, కట్టుకొని వచ్చింది చూసా. కాకపోతే ఆమె ఇంటెక్షన్ ఏంటంటే కొంగు పోయింది అని. అట్లా జరుగుతుంది కదా, అందుకే మీకు ఇప్పుడు రిహార్సల్స్ చూపించా కదా. కానీ ఇట్లా కస్టమర్లు వచ్చినప్పుడు మన తప్పున్నా మనమే తలంచుకోవాలి, మీ తప్పున్నా మేమే తలంచుకోవాలి. చిన్న ఇన్సిడెన్స్ మీకు ఎవరికైనా ఇలా జరిగిందా టైలర్స్?